ఈ చిత్రం చూస్తుంటే అలానే చూస్తూ ఉండాలనిపిస్తోంది. ఎంతటి ఆత్మవిశ్వాసం ఉంది ఆ రైతు మొహంలో. నల్లని శరీర ఛాయతో ఎర్రని కండువాను అలా నెత్తిన కట్టుకుని భుజాన నాగలిని అలా వేసుకొని నడుస్తూ ఉంటే ఆ హుందానే వేరు కదూ. నల్లని భూమిని అలా దుక్కుదిన్ని పచ్చని పంటను మన కళ్ళ ముందు ఉంచే రైతును మించిన వీరుడు ఇంకెవరైనా ఉంటారా? అప్పట్లో కథ విన్నాను. వర్షం కోసం ఊరంతా యజ్ఞం చేస్తూ ఉంటే అందరూ ఉట్టి చేతులతో వెళ్ళారు. కానీ ఒక్క చిన్న పిల్లవాడు మాత్రం గొడుగును పట్టుకుని వెళ్ళాడట. ఎందుకు తెచ్చావురా అంటూ నవ్వారట అందరూ. వర్షం వస్తుంది కదూ అన్నాడట. ఆ మాత్రం సంకల్పం, ఆ మాత్రం నమ్మకం కూడా ఉండాలి కదూ. అచ్చు ఇలాగే ఒక సినిమాలో రైతులంతా ధర్నా చేస్తూ ఉంటే ఒక ముసలి రైతు మాత్రం భుజాన నాగలి వేసుకొని హుందాగా నడుస్తూ వెళ్తుంటాడు. హీరో అతన్ని అనుసరిస్తాడు. ఎగుడు దిగుడుగా ఉండే రోడ్లు, కొండల మధ్య నుంచి దూరంగా వెళ్తే పచ్చగా ఉన్న అతని పొలం కనిపిస్తుంది. ఏం చేస్తున్నావు తాత అంటాడు ఆ హీరో. వ్యవసాయం చేస్తున్నాను అంటాడు తలను ఎగరేస్తూ ఆ తాత. అందరూ అక్కడ కూర్చుంటే నువ్వు మాత్రం ఇక్కడ వ్యవసాయం ఎందుకు చేస్తున్నావు అంటాడు హీరో. భలేవాడివి, అందరూ కూర్చున్నారని నేను కూర్చుంటే ఎలా? వాళ్ళ కడుపు నిండాలంటే నేను ఈ బురదలో కాలు మోపాలి కదా అంటాడు ఆ ముసలి రైతు. అప్పుడు అడుగుతాడు హీరో, తాత నాకు వ్యవసాయం నేర్పుతావా అని. అదిగో అలాంటి రోజులు మళ్ళీ రావాలి. డాక్టర్లు ఇంజనీర్లే కాదు, దేశానికి రైతులు కూడా చాలా అవసరం. ఇప్పుడిప్పుడే కొందరు వ్యవసాయం వైపు అడుగులు వేస్తున్నారు. మరింతమంది యువత వ్యవసాయంలోకి రావాలి. మన దేశం సుభిక్షంగా ఉండాలి. రైతన్న అందుకో నీకు మా జోహార్లు.